పోతున్నాను సెరెద్దిలా చేస్తాడని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఏమైంది అసలు అసలు ఇలా ఎందుకు చేస్తున్నాడు ఏం చేశాడు నా గురించి పట్టించుకోకుండా ఇంకొకరిని పెళ్లి చేసుకుంటున్నాడు ఓకే నేను తప్పు చేశాను ఈ రోజు వరకు నాతో మాట్లాడలేదు అయితే ఏంటి తనే నాతో మాట్లాడొచ్చు కదా ఇగో సంధ్య నేనే ఇంకొకరిని పెళ్లి చేసుకుంటే నువ్వులా ఏడు

అలా అయితే నేను ఎన్ని చంపదలైనా తినేవాడిగా నీ అర్జున్ హే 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 ఐఎమ్ సారీ సంధ్య నేను మళ్ళీ నీతో అబద్ధం చెప్పాను కానీ ఈసారి అది నీ మంచికే నాకు తెలుసు నువ్వు శరత్ని ఇంకా ప్రేమిస్తున్నావు అని నీ ట్రూ లవ్ నీకు చూపించాలనుకున్నాను నిజమైన ప్రేమ నుంచి ఎవరు పారిపోలేరు ఒక్కసారి ప్రేమలో పడితే ఫినిష్డ్ ఐ హేట్ యు ఐ హేట్ యు సంధ్య ఐ లవ్ యూ రెండు సార్లు కొట్టావు సరిపోతుందా ఇంకో నాలుగు సార్లు కొట్టం సారీ తాత నాకు తెలుసు నువ్వు నా మీద కోపంగా ఉన్నావు మళ్ళీ విలేజ్కి వెళ్తాను అంటావు అయితే నేను కూడా నీతో వస్తాను ఇక నేను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను కానీ సంధ్య ఇంకా శరత్ని ప్రేమిస్తుందని తెలుసు కూడా ఎలా పెళ్లి ఐ ఐఎమ్ సారీ తాత నేను మళ్ళీ నిన్ను డిసప్పాయింట్ చేశాను నీ మీద నాకు కోపం లేదురా నాలుగు నెలల క్రితం నాకు తెలిసిన అర్జున్ వేరు ఇప్పుడు నేను చేసి నేను గర్వపడుతున్నారు అర్జున్ నిన్ను నానాతలు పెట్టాను నా ఆరోగ్యం బాగాలేదని నాటకం ఆడాను ఇవన్నీ ఎందుకు చేశానో తెలుసా నీకు జీవితంలో సరైన తోడు ఆ తోడు నాకు దొరికింది తాత ఇన్ని రోజులు నేను పెళ్లి వద్దన్నాను ఎందుకంటే నాకు ప్రేమ అంటే ఏంటో తెలియలేదు ఇప్పుడు తెలిసింది ఎవర్రా అమ్మాయి పర్లేదు తాత చాలా నేను ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది పన్నెండు సంవత్సరాల నుంచి ఏమీ చేయలేదు కదే ఇప్పుడు నీ పెళ్లి పనులన్నీ నేనే చేయాలి హాయ్ శ్రావణి మా ఫ్రెండ్ నీ కోసం అమెరికా పంపించాడు నువ్వే ఓపెన్ చేయాలంట ఓకే ఓకే గౌతం యా థాంక్స్ ఎందుకు మా నాన్నమ్మ కోసం చేసిన దానికి ఇట్స్ ఓకే ఏమ్మా ఈ పెళ్లి నీ ఇష్టంతోనే చేసుకుంటున్నావా నానమ్మా ఇంకో గంటలో పెళ్లి పెట్టుకుని ఇప్పుడు అడగాల్సిన ప్రశ్న ఇది కాదమ్మా ఆ రోజు హాస్పిటల్లో కలిశాడే కృష్ణ చాలా మంచి అబ్బాయి నిన్ను మళ్ళీ ఇలా చూడటానికి కారణం ఏంటని చేసుకుంటున్నాను నాకు ఇంతకంటే కావాల్సిందేమో చెప్పు ఐఎమ్ హ్యాపీ నీ మాటల్లో ఉన్న సంతోషం నీ కళ్ళల్లో లేని తాత్గారు అండి వాట్ నాకు సి సి ప్లస్ ప్లస్ జావా జావా ప్లస్ ప్లస్ ఆ విజువల్ బేసిక్ కొత్తగా వచ్చిన శాప్ లాంటి ఏం తెలీదు నాకు సాఫ్ట్వేర్ సైడ్ జర్మనీలో జాబ్ చూడగలరా నీకు వచ్చిన విద్యకు జర్మనీలో ఏ ఉద్యోగం దొరకదు అయితే గల్ఫ్ లో వచ్చేది రే ఈ రోజు ఇంపీరియల్ గార్డెన్స్ లో శ్రావణి పెళ్లిరా వెళ్ళి ఒక బుక్ ఇవ్వు ఆల్ ద బెస్ట్ టేక్ కేర్ పపీ బాయ్ అర్జున్ జీవితంలో మళ్లీ కలవకూడదు అనుకున్న ఆ శరత్ సంచా మళ్ళీ ఎందుకు కలిసి ఉంటారంటావు తనను పెళ్లి చేసుకోకపోయినా సజ్జును పెళ్లి చేసుకునేవాడు ఎలాంటి వాడై ఉంటాడు సరిగ్గా చూసుకుంటాడా లేదా అని శరత్కు వచ్చిన ఆలోచనే ఈ రోజు మంది ఏంట్రా నేను చేసుకునేది నీచెల్లని కాదు కదరా హలో హలో మీరు శ్రావణి ఫ్రెండ్ కదా యా మా ఎంగేజ్మెంట్ కూడా వచ్చారు మీ పెళ్ళికి విషయడానికి వచ్చాను ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ మీకు విషయం చెప్పనా యా ఆ రోజు అందరూ మీ గురించి ఏవేవో అనుకున్నారు ఏయ్ గౌతమ్ శ్రావణి చాలా మంచి అమ్మాయి మేమేదో కోర్స్ అవి నేను పట్టించుకోను నిజంగా ష్యూర్ గతాన్ని పట్టుకొని వెళ్ళడం నాకు ఇష్టం ఉండదు ఫ్యాంటాస్టిక్ అయితే మీరు శ్రావణిని ఒక రాజ్ కుమార్లో చూసుకుంటారు కదా నో ఒక దేవతలా చూసుకుంటారు గౌతమ్ శ్రావణి చాలా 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 మంచి అమ్మాయి ఐ నో అంతేగా ఆల్ ది బెస్ట్ యూ విన్ యూ ఎవడా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ రాయ్ ఫ్రెండ్ సెక్స్ బాయ్ ఫ్రెండ్ పిలిచిందా పెళ్లికి అయి ఉంటుంది ముందే తెలిసి ఎందుకు వస్తున్నారా దాన్ని అందాన్ని వదులుకోలేకరా ఫస్ట్ టైం చూసినప్పుడు పిచ్చెక్కి ఏముంది నాలుగు వాడుకుని వదిలేద్దాం ఎలాగో సెకండ్ హ్యాండే కదరా చూపేంట్రా ఏంట్రాస్ ఎవడానికి రావడానికి అయ్యారు మీరా కృష్ణారావు గారమ్మా మీ నాన్నగారు అయ్యగారు దగ్గర డ్రైవర్ గా పనిచేసేవారు వెళ్ళి కాఫీ తీసుకొస్తాను అర్జున్ ఎలా ఉన్నాడు తా దగ్గర వాడు నీకు ఇంకా గుర్తున్నాడన మాత్రం మోసగాడని తెలియక ఒకప్పుడు ప్రేమించాను అద్దుగారు ఇప్పుడు నా పెళ్లి చెడు కూడా కూర్చోండి చావు పెళ్ళి చేసుకోవద్దు చదువు తీడు పెద్ద చేసి చావుడే ఎవడు ప్లీజ్ దా మాట నా ఎందుకు నమ్మాలి నువ్వు చెప్పిన అబద్ధాలే నిన్ను మోసం చేస్తాడు షావుడే నిన్ను వదిలేస్తాడు షాడ్ ప్లీజ్ ప్లేస్ అసలు ఎవరో కూడా నాకు తెలియదు ఎలా నమ్మను నేనే అర్జున్ అతని కొట్టద్దని చెప్పక్క ప్లీజ్ కొట్టద్దని చెప్పక్క ఏమిటమ్మా ఎందుకు ఏడుస్తున్నా అక్క అతను చాలా మంచివాడక్క నాన్న నీకు అబద్ధం చెప్పాడు నాన్న మాకు ఆపరేషన్ చేయించింది అతనే అక్క గౌతమ్ వాళ్ళు కాదు ఆపరేషన్ కి అయ్యే ఖర్చు అంతా తనే భరిస్తానని చెప్పడం నేను విన్నానక్క అక్క గౌతమ్ మంచివాడు కాదక్క నేను మొత్తం విన్నానక్క నీ గురించి చెడ్డగా మాట్లాడుతున్నాడు అతన్ని నమ్మొద్దు ప్లీజ్ అక్క రారా శ్రావిణి రారా నేను రాను తగా నువ్వు మధ్యలో రాకు ఆ అబ్బాయ్ ఇప్పుడు కూడా ఆ విషయం చెప్పట్లేదంటే తను నిజంగా నేను ప్రేమిస్తున్నాడు ఇలా దెబ్బలు తినడానికి నాకు ఏమైనా బుచ్చ ఆ అబ్బాయి నేను ఎందుకు రా బతిమల్తావు నువ్వే చెప్పుకో రూలప్ కోసం ఏదైనా చేయొచ్చు అని చేస్తున్నాను కదా నేను శ్రావణి ఇతని కన్నా ఎక్కువ ప్రేమించేవాడు ఈ జీవితంలో నీకు దొరకడు ఉరేయ్ నువ్వు అక్కడవే ప్రేమిస్తే చాల్దురా ఎదురు ప్రేమించాలి ఆ అమ్మాయి నిన్ను ప్రేమించట్లేదు నాతో చెప్పింది ఆ అమ్మాయి నన్ను ప్రేమించకపోయినా పర్లేదు తాత కానీ తన రాజు బ్రతకాలి ఒరే అందులోనే నా సంతోషం ఉంది ఒరేయ్ అర్జున్ వీళ్ళందరూ నిన్ను కొడుతుంటే నేను చూడలేదురా రారా దాకా ప్లీజ్ తారా తాత దాన్ని దూరం చేసుకోకు మోసం చేస్తారు తాత శ్రావణి వీడు నేను ఐ సారీ నీకు అబద్ధం చెప్పాను నీ మనసు బాధ పెట్టాను కానీ నిజంగా నేను కావాలని చేయలేదు ఐ మీ టు హర్ట్ యూ శ్రావణి నన్ను క్షమించు ప్లీజ్ ఐ లవ్ యూ వెరీ మచ్ నొప్పిగా ఉందా ఎందుకు ఇంత ఆలోచన అర్జున్ ట్రాఫిక్ జామ్ చూశారుగా వాళ్ళిద్దరూ ఇష్టపడుతున్నారు వాడి మీద చేయబడిందో మీ తలలు ఎగిరిపోతాయి ఏంటన్నా ఇది ఇక మాట్లాడకు పెద్ద చెప్పింది వినపడలేదా సిగ్గులేదు పద బయటికి పెద్ద చెప్తే మేము వినాలా అమ్మా అదండ్రా నోర్మి నేను ఈ పని ఎప్పుడో చేసి ఉండాల్సింది ఎక్స్క్యూజ్ మీ అయిందా ఇంకేమైనా ఉందా